వార్తలకు తిరిగి స్వాగతం. వరదలతో నష్టపోయిన రైతులను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని మేడ్చల్ మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్ డిమాండ్ చేశారు. పంట పొలాల్లోని ఇసుక మేటలను యుద్ధ ప్రాతిపదికన తొలగించాలన్నారు. మహబూబాబాద్లో మీడియా సమావేశంలో ఈటల మాట్లాడారు. కోల్పోయిన పంటను తిరిగి సాగు చేసేందుకు వీలుగా ఏర్పాట్లు చేయాలని తెలంగాణ ప్రభుత్వాన్ని కోరారు. వ్యవసాయ అనుబంధ రంగాలైన పౌల్ట్రీ, మత్స్య, పాడి రంగాలకు జరిగిన నష్టాన్ని కూడా అంచనా వేసి పరిహారం చెల్లించాలన్నారు. గ్రామాల్లో రవాణా సదుపాయాలను పునరుద్ధరించాలని, రహదారుల మరమ్మతులను కూడా వెంటనే పూర్తి చేయాలన్నారు. ఈ సమయంలో రాజకీయాలు చేయొద్దని, పార్టీలకు అతీతంగా అందరూ కలిసి ఆపదలో ఉన్నవారిని ఆదుకోవాలని ఈటల పిలుపునిచ్చారు.
కేంద్ర ప్రభుత్వ బృందాలు రావడం, అసెస్ చేయడం, ఇప్పటికే కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి గారు, అదేవిధంగా కేంద్ర మంత్రులు మన రాష్ట్రం నుంచి ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, మాలాంటి వాళ్ళం కూడా కేంద్ర హోంమంత్రి గారితో మాట్లాడి తక్షణమే తెలంగాణలో పక్కకున్నటువంటి రాష్ట్ర ఆంధ్రప్రదేశ్లో కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పి కోరినప్పుడు వారు వెంటనే స్పందించి మీరు భరోసా ఇవ్వండి, తప్పకుండా ఆదుకుందాం. నేను ఒకటే కోరుతున్నా, ప్రభుత్వం తక్షణమే ఇవన్నిటి పట్ల ఒక అసెస్మెంట్ చేయమని చెప్పి కోరుతున్నా. ఇళ్లలోకి నీళ్ళు వచ్చినాయి, 11 ఫీట్లు 12 ఫీట్లు, మొత్తం గ్రామాల గ్రామాలే మునిగిపోయినాయి. దాదాపు వారం 10 రోజులుగా ఇవాళ ఇప్పుడిప్పుడే కొంత తేరుకొని ఇళ్లలోకి వచ్చిన నీళ్ళన్నీ వెళ్ళిపోయిన తర్వాత ఫీటు లోతు 2 ఫీట్ల మందంతో ఏర్పడేటువంటి బురద అంతా కూడా కడుక్కొని వాళ్ళు ఇప్పుడే ఇళ్లలో పోయారు. వాళ్ళ కట్టుబట్టలు తప్ప స్టవ్ లేదు, గ్యాస్ మొద్దు లేదు, ఫ్రిడ్జ్ లేదు. పెద్ద ఉన్నోళ్ళైతే ఒక మాట చెప్పాలంటే పాడుపడ్డ గోడలు ఎక్కువనే. ప్రజలకు మేము ఉన్నటువంటి మద్దతుని, ప్రజలకు నిజమైన సహకారాన్ని అందించి ఆదుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.